రాజకీయాల్లో ఎదగాలంటే ప్రస్తుతం ఏ పార్టీలో చేరితే బాగుంటుంది, అలాగే ఏ పార్టీకి భవిష్యత్తు ఉంది, ఏ పార్టీ భవిష్యత్తులో ఎదిగే అవకాశం ఉంది, ఈ ప్రశ్నలు దీనికి సంబంధించి ఒక సర్వేలో తేలిన నిజాలు ఏంటి అంటే పవన్తోనే ఎదిగే ఛాన్స్ ఉందని చెప్తుందట. ఎక్కువ మంది ఈ సర్వేలో Pawan వైపే అంటే Janasena వైపే మొగ్గు చూపారట. వీరిలో మెగా అభిమానులు మాత్రమే ఉన్నారు అని అనుకుంటే పొరపాటు. అభిమానానికి భిన్నంగా తటస్థ యువత కూడా Janasena వైపు మొగ్గు చూపించారట. రాజకీయాల్లోకి రావాలి అని అనుకుంటే మీరు ఏ పార్టీకి మొగ్గు చూపుతారు అంటే మెజారిటీ యువత Janasena ను ఎంచుకున్నారు. రెండో స్థానంలో టీడీపీని ఇష్టపడ్డారు. దీనికి కూడా కారణం చెప్పుకొచ్చారు. Janasena లో మరింతగా ఎదిగేందుకు అవకాశం ఉంటుంది అని వాదన అయితే వినిపించారట. ఎందుకంటే భవిష్యత్తు వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళాలి అంటే Janasena తరపున పనిచేయాలి అనే భావన అనంతపురం, కర్నూలు యువత ఎక్కువగా విశ్లేషించారట. అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా యువత రాజకీయాలపై ఆసక్తి చూపించిన నేరుగా పార్టీలోకి చేరకుండా స్వతంత్ర రాజకీయాలు చేసేందుకు అంటే సోషల్ మీడియాలో విశ్లేషణలు చేసేందుకు సిద్ధమయ్యారు. ఇక రాజకీయాల ద్వారా ఆదాయం వస్తుందా అన్న ప్రశ్నకు చాలామంది మౌనం వహించారు. వాస్తవానికి రాజకీయాలకు వచ్చాక వెంటనే ఆదాయం అయితే రాదు, ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచిన తర్వాతే ఆదాయం ఉంటుందని వాళ్ళకు కూడా తెలుసు. ఏది ఏమైనా యువత అయితే చాలా క్లారిటీగా ఉన్నారు. ఎవరితో ఉంటే భవిష్యత్తు బాగుంటుంది, ఎవరు భవిష్యత్తులో ఏ పార్టీ రాజకీయంగా నిలదొక్కుంటుంది ఆంధ్రప్రదేశ్ అనే విషయంలో దాదాపు 60% మంది యువతకైతే క్లారిటీ ఉంది అనేది ఈ సర్వే చెప్తోంది.